సమాజంలో ఆడవారిలాగానే మగవారు కూడా వేధింపులకు గురవుతున్నారు. ప్రతిక్షణం ఏదైతే మగవాళ్ళ పట్ల కూడా చిన్నతనంగా కూడా చూస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి అంటూ ఈరోజు ధర్నా చౌక్ వేదికనైతే పెద్ద ఎత్తున ధర్నానైతే తలపెట్టారు. ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ ఎడ్విన్ గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు మీ మెయిన్ మోటో ఏంది, ఎందుకు ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్నారు అనుకోవచ్చు?
హలో, ఇప్పుడు ఏదైతే సమాజంలో లేకపోతే సృష్టిలో దేవుడు మెన్ని, ఆడ మనిషిని, మగ మగ వ్యక్తి, మగ మగతన్ని, మెన్ are women ఇద్దరిని సమానంగానే సృష్టించిండు. Both are equal before the law. అట్లాంటప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఏదైతే ఫోర్ నైంటీ ఎయిట్ తీసినారో, ఏదైతే ఫోర్ నైంటీ ఎయిట్ ఎనాక్ట్మెంట్ చేసినారో, లేకపోతే ఏదైతే డొమెస్టిక్ వైలెన్స్ ఎనాక్ట్మెంట్ చేసినారో for the safe of women, for the safety of women, ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని మిస్యూజ్ చేస్తూ దాని మీద మెన్ని హరాస్ చేస్తూ మెన్ని విక్టిమ్ చేసేసి మెన్ తోటి వాళ్ళ పర్సనల్ స్కోర్స్ డిఫ్ సెటిల్ చేసుకుంటున్నారు అమ్మాయిలు. ఏంటంటే ఆడవాళ్ళు పర్సనల్ గ్రజ్ తోటి లేకపోతే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసము, ఆహా నేను చెప్పింది ఇది, నేను చెప్తే నువ్వు వినవా, ఇది చెప్తే నేను చెయ్యవా, సో నీ సంగతి నేను చూస్తా చూడు, నీ మీద కేసులు వేస్తా చూడు, లేకపోతే నేను ఎట్లా నేను ఎక్కడికి లాగాలో నేను లాగుతా చూడు, నేను చేసేది నేను చేస్తా చూడని. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఒక కేసు విన్నా నేను, భర్త మీద ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్ చేసింది, ఈ అమ్మాయికి సూసైడల్ టెండెన్సీ ఉంది, నేను ఇంకోసారి నేను సూసైడ్ అటెంప్ట్ చేయను, లేకపోతే ఇంకోసారి నేను ఇట్లా నీ మీద కేసులు బుక్ చేయను అని చెప్పేసి ఎంఓయూ రాయమంటే రాయదు. ఏంటి అంటే ఎంఓయూ రాస్తే ఏంటంటే ఆమె తప్పు ఒప్పుకున్నట్టు అవుతుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి భర్తకు దూరంగా ఉంది, పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఉంది, ఎంఓయూ రాయదట. అంటే రేపు ఎప్పుడైనా కూడా ఎంఓయూ ఎందుకు రాయదు, రేపు ఎప్పుడైనా కూడా నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నేను మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తా. ఇప్పుడు ఒక అమ్మాయి ఇవాళ ఫోర్ నైంటీ ఎయిట్ క్లోజ్ చేసేసి మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఫోర్ నైంటీ ఎయిట్ వేయొచ్చు. ఇప్పుడు కోర్టులలో చూసినట్టయితే యాభై ఐదు అరవై సంవత్సరాలు వచ్చిన సీనియర్ సిటిజన్స్ కూడా కోర్టుకు వచ్చేసి అగేన్స్ట్గా, హస్బెండ్కి అగేన్స్ట్గా కేసెస్ ఫైల్ చేస్తున్నారు. ఎందుకు? భర్తతోటి పడిరాక, భర్తను హెరాస్ చేయాలి, లేకపోతే బిడ్డ నువ్వు నన్ను ఎన్ని రోజులు నువ్వు నన్ను హెరాస్ చేసినావు కదా, ఇప్పుడు నీ సంగతి చూస్తాను నేను, ఎందుకు మరి ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేసినామంటే పిల్లల సెటిల్మెంట్ కోసం ఆగినా, దీనికోసం ఆగినా. సో మేమేం రేజ్ చేస్తున్నామో మా కన్సర్న్ ఏంటంటే మెన్ విమెన్ ఇద్దరు కం ఇద్దరు ఈక్వల్ అయినప్పుడు, ఇద్దరికి ఈక్వల్ లాస్ అప్లై అయినప్పుడు మెన్ వాయిస్ ఎందుకు వినరు మీరు, మెన్ ఎందుకు మీరు కన్సిడర్ చేయరు, మెన్ కూడా ఈక్వల్ జెండర్గా మీరు ఎందుకు ఇది చేయట్లేదు? ఇంతకుముందు వచ్చిన లాస్ ఏవైతున్నాయో దాన్ని మిస్యూజ్ చేస్తూ దాంతో అడ్వాంటేజ్ తీసుకుంటూ మెన్ తోటి మెన్ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ కంప్లైంట్ తీసుకుంటున్నారు, అదే ఒక అబ్బాయి పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకోవట్లేదు, వినట్లేదు.
అంటే సంఘటనలు ఏమన్నా ఉన్నాయా? ఆ మగవాళ్ళ కంప్లైంట్ తీసుకుని సంఘటనలు ఎక్కడన్నా మీరు చూసి రెడ్డారు?
ఈ మధ్య నేనే ఒక కేసు డీల్ చేస్తున్నా బాబు. అమ్మాయి జగిత్యాల్లో వెళ్ళేసి అబ్బాయి మీద, అబ్బాయి అబ్బాయి అమ్మాయి ఇద్దరు లవ్ మ్యారేజ్. ఈ అబ్బాయితో వండుకుంటూనే ఒక నలుగురు ఐదుగురు బాయ్ ఫ్రెండ్స్ని పెట్టుకొని ఒకరోజు గోవాలో దొరికింది, ఒకరోజు బాంబేలో దొరికింది, ఒకరోజు పంజాబ్లో దొరికింది డ్రగ్స్ తీసుకుంటూ. ఏంటని అడిగితే వీడి దగ్గర నుంచి వెళ్ళిపోయింది. మేము డైవర్స్ చేసినాము, డైవర్స్ తీసుకున్నాం. తీసుకున్నాక డైవర్స్ వేసిన తర్వాత వెళ్ళేసి జగిత్యాలలో ఫోర్ నైంటీ ఎయిట్ వేసింది. ఫోర్ నైంటీ ఎయిట్ వేస్తే ఫోర్ నైంటీ ఎయిట్ కోసం అక్కడికి వెళ్తే జగిత్యాలకి వెళ్తే వాళ్ళు అంటారు, నువ్వు ఇక్కడికి వచ్చినావు కదా, మీరు అందరు మిమ్మల్ని కార్లో అంటు పెడితే మిమ్మల్ని నలుగురిని మేము కార్లో చంపేస్తే మీ ప్రాపర్టీ మొత్తం మాకు వస్తుంది అని అంటారు. సో దీన్ని ఏమనాలా? దీని కొరకు నేను చర్లపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు తీసుకోలేదు. ప్రైవేట్ కేసు వేసుకొని రండి సార్ అన్నారు. ప్రైవేట్ ప్రైవేట్ కేసు వేసేసి నేను పోలీస్ స్టేషన్కి అక్కడికి కోర్టుకు వెళ్తే వన్ ఇయర్ అయింది, ఇంతవరకు నా కేసు రిజిస్టర్ కాలేదు. ఇప్పటికి కూడా నన్ను కోర్టు చుట్టూ తిప్పుతా ఉన్నారు. సో దీన్ని ఏమనాలి నేను? ఇప్పుడు ఇంకొక అమ్మాయి తను ఇష్టమైన తన బాయ్ ఫ్రెండ్ తోటి ఇష్టంగా తను ఓయో రూమ్కి వెళ్ళింది కూకట్పల్లిలో. ఓయో రూమ్కి వెళ్ళేసి తర్వాత రెండు రోజులు వాడితో ఉండి ఓయోలో ఆధార్ కార్డు ఇచ్చేసి, she not a minor, she a major, వచ్చేసి పోలీస్ స్టేషన్లో కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది నన్ను రేప్ చేసిండు అని చెప్పేసి. పోలీసులు కేసు బుక్ చేసినారు. ఇంకొక అమ్మాయి పన్నెండు సంవత్సరాల భర్త నుంచి వేరుండుకుంటూ, భర్త ఈమె బాధలు తట్టుకోలేక భర్త ఇండియా విడిచిపెట్టేసి పారిపోయిండు. పారిపోయిన తర్వాత డైవర్స్ ఫైల్ చేసినాము. డైవర్స్ ఫైల్ చేసినప్పుడు మీడియేషన్ సెంటర్కి వచ్చేసి మీడియేషన్ సెంటర్లో చూసి ఈయన మీద four ninety eight case book చేసేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్లో పాస్పోర్ట్ సీజ్ చేయమని చెప్పేసి వేసింది. పోలీసు వాళ్ళు అంటారు మీరు ఆయన తీసుకొని రండి, తీసుకొని వస్తే ఏంటంటే ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చేసి సెటిల్మెంట్ మాట్లాడతామని ఓపెన్గా అంటున్నారు. సో పోలీస్ స్టేషన్లో
అంటే ఇవన్నీ సంఘటనలు కూడా విట్నెస్ ఉంటేనే కదా కేసు ఫైల్ చేయడం కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కానీ జరుగుతుంది.
బాబు ఇప్పుడు ఒక మొగోడు పోయి కేసు బుక్ చేస్తా అంటే ఎవరు పట్టించుకోవట్లేదు. అదే ఒక అమ్మాయి పోయి కేసు బుక్ చేస్తా అంటే ఇమ్మీడియట్గా కేసు బుక్ చేస్తున్నారు. తర్వాత వాడు చేసిండా చేయలేదు అనేది అది తర్వాత సంగతి. వాడు విట్నెస్ తోటి సంబంధం లేదు, అది తర్వాత ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత తర్వాత సంగతి.
అంటే విట్నెస్ తోటి సంబంధాలు కూడా ఉండవు.
ఇప్పుడు నువ్వు దొంగనా కాదనేది నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సింది ప్రాసిక్యూషన్లో నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. పోలీసు వాళ్ళ పని ఎంతవరకు కేసు బుక్ చేసి కేసును పోలీస్ కోర్టుకు పంపడం వరకే. Prosecution is the job of the court. So ఏంటంటే ప్రైమా ఫేసి కేసు బుక్ చేసేస్తున్నారు, పంపించేస్తున్నారు, వీడు ఇరికిపోతున్నాడు. తర్వాత నువ్వు దొంగనా కాదా లేకపోతే నువ్వు చేసినావా చేయలేదన్నది that's a different story. కొన్ని ఎన్ని కేసులలో విమెన్ వేసిన కేసులలో ఎన్ని కేసులలో ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్లలో కన్విక్షన్ రేట్ ఉందో మీరు చెప్పండి. పోనీ అవుట్ ఆఫ్ హండ్రెడ్ కేసెస్, ఇంతకుముందు నేను ఫ్యామిలీ వెల్ఫేర్ కమిటీ నాంపల్లి కోర్టులో ఉన్నాను. అవుట్ ఆఫ్ హండ్రెడ్ కేసెస్లో ఒక ninety five percent of the cases are false cases. ఏంటంటే పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేసుకోవడానికి, personal differences, personal grudges settle చేయడానికి కేసులు ఫైల్ చేస్తున్నారు. తర్వాత సెటిల్మెంట్ పిలుస్తున్నారు, ఎంత ఇస్తావు ఏమి ఇస్తావు, భయపడి సెటిల్మెంట్కి వస్తున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి, కరీంనగర్ అమ్మాయి, ఖమ్మంలో హస్బెండ్, భర్తను విడిచిపెట్టేసి కూతురు విడిచిపెట్టేసి అమెరికా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇప్పుడు ఏమంటుంది అంటే నాకు ముప్పై కోట్లు ఇస్తే నేను సెటిల్మెంట్కి వస్తా అంటది, నేను డైవర్స్ ఇయ్య అంటది. ఏం చేయాలి చెప్పండి? సో ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి, కామన్గా జరుగుతూ ఉన్నాయి. సో దాని కొరకు మా వాయిస్ రేజ్ చేయడానికి, మా కన్సర్న్ రేజ్ చేయడానికి ఈరోజు పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినాం ఇక్కడ. We are demanding for a common equal law for men too. We need equal gender equal laws for men too, not only for women but we need laws for men too. That is our concern.
అంటే ఇవన్నీ తప్పులు జరగకుండా ఉండాలంటే చట్టాలు ఏమైనా చేంజ్ చేసే అవకాశాలు ఏమైనా ఉండాల్సి ఉంటుందా?
ఇప్పుడు ఆడవాళ్ళకి ఏదైతే లాస్ ఉన్నాయో మెన్ కూడా అదే ఈక్వల్ లాస్ కావాలి. మెన్లో ఆడవాళ్ళలో ఏంటంటే తప్పుడు కేసులు వేస్తే మాకు కూడా కన్విక్షన్ ఉంటుంది, లేకపోతే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది అనేది వాళ్ళకు ఒకటి, వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలా, వాళ్ళకు కూడా అట్లాంటిది ఒకటి మైండ్లో రావాలి. ఎందుకు వేస్తున్నాం అనేది అది ఆలోచిస్తే అట్లాంటి కేసులు వేయరు. కానీ అట్లా ఆలోచన లేకుండా ఏం లేకుండా కేసులు వేసేసి వీడు నిరికించిన తర్వాత తర్వాత ఏమైతుంది, ఉంటే ఉన్నాడు పోతే పోయి నాకేం చేసేది ఉంది, నాకు ఇది చేయలేదు కదా నేను అందుకే కేసు వేస్తా, ఆ స్టేజ్కి వచ్చేసినారు. పర్సనల్ ఈగో సెటిల్ చేసుకోవడానికి, పర్సనల్ స్కోర్ సెటిల్ చేసుకోవడానికి కేసులు వేస్తున్నారు, మెన్ని హెరాస్ చేస్తున్నారు. So we want to protest against this, that is the reason.
Okay, she teams లాగా he teams కూడా కావాలని మీరు అభ్యర్థిస్తున్నారు, ఎందుకు అనుకోవచ్చు? అంటే she teams అంటే వేధింపులకు లైంగికంగా కావచ్చు, ఇంకో రకంగా వేధించిన టైంలో షీ టీమ్స్ను అప్రోచ్ అవుతారు. మరి he teams సంబంధించి ఎందుకు మీరు డిమాండ్ చేస్తున్నారు?
Babu, he she teams వచ్చినాయి, he teams వస్తున్నాయి, he teams వస్తాయని కాదు. కనీసం ఒక కమిషన్ ఏర్పాటు చేయండి, కనీసం మాకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వండి వినటానికి, మా కన్సర్న్ వినటానికి, లేకపోతే మా గ్రీవెన్స్ వినటానికి మాకు ఒక కామన్ ప్లాట్ఫామ్ ఇవ్వమని అడుగుతున్నాం. అట్లీస్ట్ he కా he teams కాకపోయినా అట్లీస్ట్ ఒక కామన్ ప్లాట్ఫామ్ మాది కూడా వినండి, మెన్ బాధలు కూడా వినండి, మెన్ గోస కూడా వినండి, మెన్ కూడా అడ్రస్ చేయండి అని అడుగుతున్నాం మేము. పోనీ he teams చేస్తారో చేయరో that's a different story. తర్వాత అట్లీస్ట్ ఇప్పుడు మాకు ఒక కామన్ ప్లాట్ఫామ్ ఇవ్వండి, మా అడ్రస్ మా గ్రీవెన్స్ అడ్రస్ చేయడానికి మాకు కూడా ఒక కామన్ ప్లాట్ఫామ్ కావాలా, that is our demand.
Okay, men's సంబంధించి ఏమైనా ఆర్గనైజేషన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
Already there are so many organizations Babu. National లెవెల్లో, ఢిల్లీ లెవెల్, ఢిల్లీలో దీపికా నారాయణ భరద్వాజ్ చేస్తూ ఉంది, హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు మెన్ యాక్టివిస్ట్. ఆంధ్రలో అయితే ఒక ఆర్గనైజేషన్ ఉంది, భార్యా బాధితుల సంఘం అని చెప్పేసి, బాలాజీ అని చెప్పేసి ఒక ఆయన స్టార్ట్ చేసినారు. He's fighting for that cause. So ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, అంటే బయటికి రాకుండా ఫోకస్ కాకుండా చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే ఈ ఇట్లాంటి అకేషన్లో ఈ కామన్ కన్సర్న్ రేజ్ చేస్తే ఎక్కడనొక్కడ this will take a initiative, this should be an initiative, at least this will be address somewhere else.
Okay, మొత్తానికి ఆడవాళ్ళంటే శారీరకంగా ఇబ్బందులు పడతారు కాబట్టి వాళ్ళకు చాలా వరకు కూడా ప్రభుత్వం కూడా వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటుంది. మరి మగవాళ్ళ పట్ల సానుకూలంగా ఉండే అవకాశాలు ఏమి ఉంటాయి అనుకుంటున్నారా మీరు?
రావాలి, అది ఇవాళ కాకపోయినా రేపైనా స్టా ఇవాళ స్టార్ట్ చేస్తే ఎక్కడనొక్కడ వస్తుంది కదా. కనీసం ఒక ఫస్ట్ స్టెప్ వేస్తే ఆ జర్నీ స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా so many people will join in this common cause. So that is our initiative and that is our concern for this, right? Thank you.
Good afternoon everyone. My name is Kranti. I'm a law students and moreover ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా లా స్టూడెంట్సే, లా కాలేజ్ విద్యార్థులము. ఈరోజు ఇక్కడ సమావేశమైన ముఖ్య మెయిన్ రీజన్ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో human rights chairman and Lokayukta chairman ఇప్పుడు పోస్టులు వేకెన్సీ వేకెంట్గా ఉన్నాయి. దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అది అది పెండింగ్లోనే ఉంది. రాష్ట్రంలో వివిధ రకాల కేసులు ఏదైతే అవుతున్నాయో ముప్పై మూడు జిల్లాల తెలంగాణ రాష్ట్రంలో కేసులన్నీ కూడా అవుతున్నాయి. కానీ అవి కమిషన్కు పోయినటువంటి కేసులు ఏదైతే ఉన్నాయో రికార్డ్ రూమ్లో పెండింగ్లో ఉన్నాయి, దాదాపు ఐదు వేల చిలుకు పైన. అండ్ మోరోవర్ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉంటారో second A D J is considered as the H R C court. అది వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని ఆ కంప్లైంట్ని హెడ్ ఆఫీస్కి వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకొని వాళ్ళు జస్టిస్కి కోసం వెయిట్ వెయిట్ చేయాల్సి వస్తుంది. అంటే యూటిలైజ్ చేసుకున్నా కూడా ఇప్పుడు చైర్మన్ గారు లేరు దాన్ని క్లారిఫై చేయడానికి. చైర్మన్ గారు ఏంటంటే జడ్జెస్, మేము అడిగేది ఒక జడ్జెస్ని అడుగుతున్నాము. సో అది సీఎం గారు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క క్లారిఫికేషన్ అంటే సాల్వ్ చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతున్నాము యాజ్ ఏ లా స్టూడెంట్స్గా, లా విద్యార్థులుగా. అదొకటి. రెండోది ఏంటంటే ఇక్కడ వన్ సైడెడ్ అంటే కొన్ని misuse of women protection laws కొన్ని మిస్ అవుతున్నాయి. అంటే మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని చట్టాలు అండ్ సెక్షన్స్ కూడా కొన్ని మిస్యూ మిస్యూజ్ అవుతున్నాయి. ఎందుకంటే పోలీస్ ఎప్పుడైతే కేసులు పెట్ట పెట్టడం స్టార్ట్ చేస్తారో వాళ్ళు కొన్ని కేసులలో వన్ సైడెడ్ పార్టీని పరిగణించి పరిగణించుకొని కేసులు పెట్ట పెట్టడం జరుగుతుంది. అండ్ మోరోవర్ ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటే ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయడం, ఆఫ్టర్ తర్వాత ఎంక్వైరీ ఎంక్వైరీ కానీ, ఆఫ్టర్ ఛార్జ్ షీట్ అయిన తర్వాత కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కానీ, ఇలాంటి కొన్ని అంశాలు చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే దాదాపు వీటిని కూడా పరిగణించుకొని సీఎం గారు ఒక డెసిషన్కి రావాల్సిందిగా మేము యాజ్ ఏ లా స్టూడెంట్స్గా మేము కోరుకుంటున్నాము. అండ్ ఇలా mis misuse of women protection laws కాకుండా కూడా సీఎం గారు దాన్ని బాధ్యతగా తీసుకొని ఒక కమిషన్లో ఉన్నటువంటి జడ్జెస్ని అపాయింట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి.
నమస్కారం అండి. నా పేరు అహ్మద్, V I P Human Rights Association national secretary, మరి థర్డ్ పార్టీ లీగల్ అడ్వైజర్. ఇంకొకటి ఏంటంటే నేను లా స్టూడెంట్ కూడా, మా బ్రదర్స్ కూడా law student. We are from Osmania University and other universities. ఈరోజు మేము అందరు ఇక్కడ ఎందుకు జమ అయిందనంటే మా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి సుమారు టూ ఇయర్స్ నుంచి ఒక చైర్మన్ లేరు. ఇంకొకటి December two thousand twenty four నుంచి వేరే వేరే కమిషన్స్ కూడా చైర్మన్ లేరు. ఎగ్జాంపుల్ లోకాయుక్తకి లేరు, మరి దాని దాని తర్వాత భూదాన్ యాక్ట్ కమిషన్కి లేరు. అంటే త్రీ కమిషన్స్కి ప్రెసిడెంట్గా చైర్మన్ లేరు. అంటే approximately five thousand to ten thousand cases still are pending in Lokayukta commission, Human Rights Commission, మరి భూదాన్ యాక్ట్లో. ఇంకొకటి అంటే ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే Government of Telangana, Government of ఇండియాకి మాకు కావాల్సింది ఉమెన్ కమిషన్ కూడా, ఇంకొకటి కావాలి మేల్ కమిషన్. అంటే అందరు you women's ఏం యూజ్ చేస్తున్నారంటే తన ఉమెన్ ఎంపవర్మెంట్ యూజ్ చేసి ఫాల్స్ కేసెస్ బుక్ చేస్తున్నారు అన్ని మేల్స్ మీద. బట్ ఆ వాళ్ళకి ఇచ్చింది పవర్ అది ఓన్లీ ఫర్ తన ప్రొటెక్షన్ కోసం, not filing false cases against mens. And ఇప్పుడు మా బెంగళూరులో చూశారు, అన్ని స్టేట్లు చూశారు, వేరే వేరే స్టేట్లు చూస్తే ఇదే అర్థమవుతుంది. మా తెలంగాణలో కూడా జరుగుతోంది మేల్ మీద అని ఫాల్స్ కేసెస్ వాళ్ళ మీద పట్టి వాళ్ళకి జైలుకి పంపేసి దాని తర్వాత సెటిల్మెంట్ చేసి పెద్ద పెద్ద అమౌంట్ కలెక్ట్ చేయడం ఇది జరుగుతుంది. అంటే Article three seventy six they are using mis misusing womens are use misusing Article three seventy six equality. మా ఇండియాలో కాన్స్టిట్యూషన్ అందరికీ సేమ్ ఉంది, బట్ మిస్యూజ్ చేయడం ఇది ఒక ఆ, పెద్ద ఒక సమస్య వచ్చింది. ఈ సమస్యకు సాల్వ్ చేయాలి. దాని తర్వాత ఒక మేల్ కమిషన్ రెడీ చేసి ఒక మేల్ కమిషన్ కూడా పెట్టాలి అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మరి తెలంగాణ గవర్నమెంట్కి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మా మెసేజ్ మా లా స్టూడెంట్ తరపు నుంచి మరి మా నా తరపు నుంచి. మా సార్ గారు ఇదే ఉంది. ఇంకొకటి మా దగ్గర ఇప్పుడు మా తెలంగాణ స్టేట్లో టూ ఇయర్స్లో five thousand plus cases are pending ఉన్నాయి. ఇంకొకటి అంటే మా తెలంగాణలో వేరే స్టేట్స్లో హ్యూమన్ రైట్స్ అంటే what is law అనేది అప్రాక్సిమేట్లీ సెవెంటీ పర్సెంట్ పబ్లిక్కి తెలియదు. అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే వన్ సైడ్ వాళ్ళు చూస్తున్నారు, అంటే they are not investigating second, without investigating they are direct filing F I R and sorry registering F I R. F I R అయిన తర్వాత కూడా investigation without investigation they are forwarding case to the court. And ఒక్క ఛార్జ్ షీట్ సబ్మిట్ చేయడానికి approximately ninety days to hundred days తీసుకుంటున్నారు. అప్పుడు వరకు విక్టిమ్ అనేది ఎవరి మీద కేసు అయింది వాళ్ళే విక్టిమ్ అవుతున్నారు. అంటే దానికోసము before filing complaint, before filing F I R police వాళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్ అంటే ఒక సెల్ ఆల్రెడీ వేరే వేరే రకంగా మా తెలంగాణ స్టేట్లో సెల్ రెడీ చేశారు. ఇది వెరిఫికేషన్ కోసం కూడా ఒక లీగల్ సెల్ పెట్టాలి అని మా డీజీపీ గారికి, మా హోమ్ మినిస్టర్ గారికి తెలంగాణ స్టేట్ది ఒక రిక్వెస్ట్ ఉంది. Thank you.